మనకే. మనం ఎవరిని క్షమించాలో, ఎవరి పట్ల దయ చూపించాలో, ఎవరి పట్ల ప్రేమ కలిగి ఉండాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులతో కాదు, కానీ మనము బ్రతికినంత కాలము కూడా క్షమించాలి. ఎందుకంటే మనము తప్పులు చేసాము, మనలో కూడా లోపాలు ఉన్నాయి. మనం కరెక్ట్గా ఉన్నామా అని ఎదుటి వారిని అనడానికి వీళ్ళే. దేవుడు ఒక మాట అన్నాడు కదా, నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటి వారి కంటిలో నలుసును
నలుసున
నలుసు వెతకటం ఎలా?
వెతుకుతున్నావు అని అంటున్నాడు కదా. అంటే మనలో ఏముందో లోపము మనం సరి చేసుకోవడానికి బదులు ఎదుటి వారినే చూస్తాము. అయితే దేవుడు అంటున్నాడు అది దేవుడి చిత్తము కాదు. అప్పుడు మనం ఏం చేయాలి? మన కంటిలో ఉన్న దూలాన్ని తీసివేస్తే అవతల ఉన్న వారి కంటిలో నలుసు చాలా తక్కువగా కనిపిస్తది, లేకపోతే వారు మనకి యథార్థంగా కనిపిస్తారు. అయితే దేవుడు మనలో అలాంటి లోపాలుండి ఈ రోజు క్షమించాను, ఎన్ని తప్పులు చేశారు, నేను క్షమిస్తూనే ఉన్నాను కానీ ఇంక నేను ఎంతకాలం క్షమించాలని మనం ఒక తీర్పు తీరుస్తూ ఉంటాము. ఇంతకాలమైన పేతురు ఎలాగైతే అడిగాడో, ఇన్ని మార్లే నన్ను పేతురు ఎలాగైతే అడిగాడో, మనము కూడా ఒక తీర్పు తీరుస్తూ ఉంటాము. ఎన్ని తప్పుదాలు చేసినా, లేకపోతే ఎంతగా నాకు వ్యతిరేకించినా నేను క్షమిస్తూనే ఉన్నాను అని మనని మనం ఏం చేసుకుంటాము? గొప్ప చేసుకుంటాము.
గొప్ప
అంటే మనం హెచ్చించుకుంటున్నామా లేదా? హెచ్చించుకున్నట్టే. అయితే దేవుడు అన్నాడు కదా, తనను తాను తగ్గించుకున్న వారేమవుతారు?
హెచ్చించుకు తగ్గించబడును తగ్గించ.
హెచ్చించబడుతున్నారు. అయితే మనం ఏది కూడా తీర్పు తీర్చుకోవడానికి వీల్లేదు. ఇంకా కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన కోరిన కోరిన యొక్క రాజ్యమును పోలి ఉన్నది.
ఒక ఒక రాజ్యం
అతడు లెక్క చూచుకొన మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పున్న వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? అప్పున్న వ్యక్తి ఎక్కడికి వెళ్తారు? అప్పు ఇచ్చే వాళ్ళ ఇంటికే వెళ్తారు. ఎందుకని? అప్పు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే వెళ్ళాలి. నేను ఇతని దగ్గర అప్పు తీసుకొని ఇంకో దగ్గరికి వెళ్ళి నేను అప్పు ఇయ్యను అంటే అతను ఊకుంటాడా? ఊకోడు. ఎక్కడైతే అప్పు తీసుకున్నామో అక్కడికే వెళ్ళాలి. ఇక్కడ ఇంకొక మాట అన్నాడు, దేంతో పోలి ఉన్నదంటే ఇది పరలోక రాజ్యంతో పోలి ఉన్నది. ఇంకొక మాట ఏమంటున్నాడు, ఇరవై ఐదు వచ్చినమ్మా.